శ్రీమాత్రే నమః. ఆనంద స్థితి. ఆ ఆనంద స్థితిని అనుభవించాలంటే సగటు మనిషి యొక్క ఆనందాన్ని కాంక్షించాలి. అతడి సుఖదుఖాలు మనవిగా భావించాలి. అప్పుడు మాత్రమే అటువంటి దివ్యమైన స్థితి వస్తుంది. ఆ ఆనంద స్థితిలో మనం ఉంటాం. ఆధ్యాత్మికంగా బ్రహ్మానంద స్థితి అంటారు. అదే మోక్ష స్థితి. వేరొక చోటికి వెళ్ళవలసిన అవసరం లేదు. దైవం ఉండేది ఆ స్థితిలోనే. పుడమి తల్లి పొంగిపోయేది ఈ స్థితి అందే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మానవత్వముతో జనియించిన మనుషులం మనం, మానవత్వముతో జనియించిన మనుషులం మనం, ఈ జగతిన జనియించిన మనుషులం మనం, మనుషులం మనం, జనియించిన మనుషులం మనం. ప్రేమతో సుమాలతో, ప్రేమతో సుమాలతో, ప్రేమ సుమాలతో ఆ దైవాన్ని అర్చించి, ఆ దైవాన్ని అర్చించి ఆనందించే, ఆనందించే మానవత్వముతో జనియించిన మనుషులం మనం, జనియించిన మనుషులం మనం. కరుణతో తరగని దయతో, కరుణతో తరగని దయతో బ్రాహ్మీ సమయమున, బ్రాహ్మీ సమయమున ఆ గురువుని ధ్యానించే, ఆ గురువుని ధ్యానించి పరమానందం పొందే, పరమానందం పొందే మానవత్వముతో జనియించిన మనుషులం మనం, మానవత్వముతో జనియించిన మనుషులం మనం, జనియించిన మనుషులం. అంతరంగమున అంతరంగమున ఆత్మారాముని దర్శించి, అంతరంగమున ఆత్మారాముని దర్శించి అంతటా ఈ జగమంతా రామమయమని, అంతటా ఈ జగమంతా రామమయమని, ఆత్మారామమయమని కొలిచే, ఆత్మారామమయమని కొలిచే మానవత్వముతో జనియించిన మనుషులం మనం, జనియించిన మనుషులం మనం.
సదా విశ్వశాంతిని, సదా విశ్వశాంతిని, సతతము విశ్వప్రేమను, సతతము విశ్వప్రేమను హృదయ మందిరములో దాచుకుంటూ, హృదయ మందిరములో దాచుకుంటూ, అందరితో పంచుకునే, అందరితో పంచుకునే మానవత్వముతో జనియించిన మనుషులం మనం. మానవత్వముతో జనియించిన మనుషులం మనం. ఈ జగతిన జనియించిన మనుషులం మనం. ఈ జగతిన జనియించిన మనుషులం మనం. జనియించిన మనుషులం మనం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.